హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగానే ఉన్నాను. చాలా రోజులైంది వీడియో పెద్ద వీడియో పెట్టి, ఎందుకు అని అనుకుంటున్నారా? నాకు హెల్త్ బాగాలేదు, తర్వాత ఊరికి వెళ్ళాము, అందుకని పెద్ద వీడియోలు పెట్టలేకపోతున్నాను. ఇంకా మన లోటస్ పాండ్స్లోని లోటస్ అయితే చాలా బాగా పూస్తున్నాయి. వాటర్ లిల్లీసు, లోటస్ కూడా. ఈ వాటర్ లిల్లీస్ ఆన్లైన్లో తెప్పించాను కదా, మీకు ఒక వీడియో చేశాను, అందులో అడ్రస్ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తెప్పించుకుంటారని. ఇవైతే రోజుకి నాలుగైదు పువ్వులు పూస్తున్నాయి ఒక్కొక్క దాంట్లో, చాలా బాగున్నాయి. చూశారు కదా ఎంత బాగున్నాయో. నాకు ఎప్పటి నుంచో సరదాగా ఉంది, ఇన్నాళ్ళకు నాకు ఈ పువ్వులతో సరదా తీరిపోతుందన్నమాట. ఇంకా మన పాతది కూడా బాగా పూస్తోంది. ఇంకా కొత్తగా మనకి మైక్రో లోటస్ తెప్పించాము, మళ్ళీ ఇంకో పింక్ కలర్ తెప్పించాము. వీటితో పాటు అవి కూడా మొగ్గలు వచ్చాయి. ఈ బాతులు ఆ ఫెన్సింగ్లోంచి బుర్ర పెట్టి కొరికేసాయి. కొరికి ఎందుకో అలా అయిపోయింది అనుకున్నాను, తర్వాత చూస్తే బాతులు కొరికేసాయి. ఇంకొంచెం దూరంగా పెట్టేశాను. ఇదే మైక్రో లోటస్. రెండు లోట రెండు వచ్చాయి, రెండు మొగ్గలు వచ్చాయి చూడండి. పక్కన ఇంకో చిన్నది వస్తుంది. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తే ఇప్పటికి అయ్యింది. ఇది ఒక రకం పింక్ మాట. ఇది ఇంకా పువ్వు విచ్చుకోలేదు, పువ్వు విచ్చుకుంటే ఎలా ఉంటుందో చూడాలి. మొగ్గగా ఉన్నప్పుడే తీసాను, పువ్వుగా ఉన్నప్పుడు ఇంకా తీయడానికి అవ్వలేదు. ఇంక మన లోటస్ పండ్లు పెద్ద పింక్ కూడా చాలా బాగా పూస్తున్నాయి. మీకు అప్పుడప్పుడు ఈ షార్ట్ వీడియోలు పెడుతున్నాను కదా, ఎంత బాగుంటున్నాయో. ఇంకా కంటిన్యూగా పూస్తూనే ఉన్నాయి. ఇంకా మొగ్గలు బోల్డు మొగ్గలు ఉన్నాయి, చూసారు కదా ఎంత బాగున్నాయో. మళ్ళీ మరీ మరీ ఎక్కువ గ్యాప్ వచ్చేస్తుందని చెప్పి అందాక ఈ వీడియో తీసి పెడుతున్నాను. ఫుల్ వర్షాలు, వర్షాలు తగ్గితే రెగ్యులర్గా వీడియోస్ చేసి పెడతాను. మీరు మన ఛానల్ని ఫాలో అవ్వండి, నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తవారు చూస్తే, పాతవారు కంటిన్యూగా చూస్తూ ఉండండి. షార్ట్ వీడియోలు పెడుతున్నాను, రెగ్యులర్గా చూస్తూ ఉండండి. ఇంక పెద్ద వీడియోలు త్వరలో తీసి పె పెడతా ఉంటాను. వర్షాలు తగ్గిన తర్వాత. ఎంత పెద్ద వర్షాలు పడుతున్నాయో, వర్షాలు పడితే వీడియోలు తీయడానికి అవ్వట్లేదు. ఇంట్లో కూర్చొని తీద్దామంటే అస్తమానం హెల్త్ పాడవుతుంది, అందుకే గ్యాప్ వచ్చేస్తుంది. మిమ్మల్ని అందరినీ మిస్ అవుతున్నాను నా ఫీలింగ్, అందుకని గ్యాప్ రాకూడదని ఈ వీడియో చేసి పెడుతున్నాను అనమాట. చూసారు కదా, ఇవన్నీ ఎప్పటి నుంచో అనుకుంటున్నాను బోల్డ్ డబ్బులు పెట్టి లోటస్లు వేసేయాలి అని, ఇన్నాళ్ళకి అయ్యింది. నేను వీడియో తీసుకుంటుంటే బాతులు వచ్చేసినాయి మళ్ళీ. చూడండి, ఈ చెరువులోంచి తెచ్చేసాము, ఎంత బాగా వచ్చాయో.
ఇది మన లోటస్ పాండ్ స్టోరీ. వాటర్ తగ్గింది, ఫుల్గా పెట్టేయాలి. ఈ ఇరుకులో పూసింది ఒక పువ్వు చూడండి, చాటును దాగున్నట్టుగా పూసింది, ఎంత బాగుందో. ఇదిగో ఈ పువ్వులు మాత్రం చాలా బాగా పూస్తున్నాయి, చూసారు కదా. ఇవి ఇలా పెట్టానమాట ఈ టబ్బులు. ఇటు సైడ్ ఉండే కదా, ఇటు సైడ్ లాగేశాను. బాతులు అందులోంచి బుర్రలు పెట్టి కొమ్ములు అయ్యి ఇరిపేస్తున్నాయి, ఆకులు అయ్యి మొగ్గులు అయ్యి. ఇంకొంచెం పెద్దదైంది. ఇది ఈరోజు మన వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారు కదా. బాయ్.